కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ను వ్యతిరేకిస్తూ కావలిలో వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక ఉదయగిరి బ్రిడ్జ్ సెంటర్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సిపిఎం నెల్లూరు నగర కార్యదర్శి కత్తి శ్రీనివాసులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ను విమర్శించారు. ప్రజా వ్యతిరేక బడ్జెట్కు నిరసనగా ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం నేతలు పసుపులేటి పెంచలయ్య, సిపిఐ నేత నాగరాజు, బలిజేపల్లి వెంకటేశ్వర్లతో పాటు ఇతర వామపక్ష నేతలు పాల్గొనడం జరిగింది.
వామపక్షాల ఐక్యత. వ్యతిరేకించండి ప్రజా వ్యతిరేక బడ్జెట్ ను, వ్యతిరేకించండి ప్రజా వ్యతిరేక బడ్జెట్ ను. దేశ సంపదను కార్పొరేట్లకు దోచిపెట్టే ప్రజా వ్యతిరేక బడ్జెట్ ను, దేశ సంపదను కార్పొరేట్లకు దోచిపెట్టే ప్రజా వ్యతిరేక బడ్జెట్ ను. సిగ్గు సిగ్గు, లక్షల కోట్ల రూపాయల ప్రజాధనం కార్పొరేట్లకు దోచిపెట్టడం సిగ్గు సిగ్గు. ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా కేంద్ర ప్రజా వ్యతిరేక బడ్జెట్ ని నిరసిస్తూ దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలకి వామపక్ష పార్టీలు పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు kavali పట్టణంలో వామపక్ష పార్టీలన్నీ కూడా ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాయి. ఈరోజు దేశ సంపదను, వనరులను, ప్రభుత్వ రంగాన్ని, యావత్తు సంపదనంతా కూడా అదానీ, అంబానీ లాంటి కార్పొరేట్లకు ఊడిగం చేసి దోచిపెట్టడమే ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుని గడిచిన అనేక సంవత్సరాల నుండి అన్ని రకాలైనటువంటి వనరుల్ని దోచిపెడతా ఉన్నది. లక్షల కోట్ల రూపాయల యొక్క రుణాల్ని మాఫీ చేస్తా ఉన్నది. లక్షల కోట్లని ఈరోజు రాయితీల రూపంలో కార్పొరేట్లకి ఈరోజు దోచిపెడతా ఉన్నది. ఈరోజు అత్య అత్యధికంగా ఈ దేశంలో ఉపాధి కల్పిస్తున్నటువంటి వ్యవసాయ రంగానికి మాత్రం ఏ రకమైనటువంటి ప్రోత్సాహకరమైనటువంటి నిధులను ఈ బడ్జెట్లో కేటాయించలేదు. రెండు వేల ఇరవై రెండులో రైతాంగానికి ఒప్పందం చేసుకున్నట్లుగా మద్దతు ధర కానీ, ఎరువుల సబ్సిడీ విషయంలో కానీ, ఆహార సబ్సిడీ విషయాల్లో కానీ ఎటువంటి స్పష్టత లేదు. విద్యా, వైద్య రంగాలకి ఈ యొక్క బడ్జెట్లో నామమాత్రమైనటువంటి నిధులు కేటాయించడం అనేటటువంటిది జరిగింది. స్కీమ్ వర్కర్లకి వేతనాలు పెంచేటటువంటి విషయం మీద కానీ, మహిళా శిశు సంక్షేమం మీద సరైనటువంటి కేటాయింపులు కానీ జరగలేదు. బడుగు బలహీన వర్గాలుగా ఉన్నటువంటి దళితులు, గిరిజనులు, మహిళలు, అణగారినటువంటి వర్గాలకి తగినటువంటి విధంగా నిధులు కేటాయించలేదు. ఈ రకంగా సామాన్య ప్రజానీకం యొక్క సంక్షేమాన్ని, అదేవిధంగా మన రాష్ట్రానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదాని ప్రకటించే విషయంలో కానీ, విభజన చట్ట హామీల ప్రకారం కేటాయించాల్సినటువంటి నిధులు ఈ రకంగా ఏమాత్రం కూడా ఈ బడ్జెట్లో కేటాయించలేదు. అయినా కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు మౌనం వహిస్తా ఉన్నవి. వైసీపీ బీజేపీ విధానాలకే వంతపాడుతా ఉన్నది. ఇది సరైనటువంటి చర్య కాదు. తక్షణమే ఈ యొక్క బడ్జెట్ లో ఉన్నటువంటి ప్రతిపాదనల్ని మార్పు చేసి ప్రజలు కోరుకునేటటువంటి మౌలిక సదుపాయాల కల్పన కోసం గాని, ఉపాధిని పెంచేదానికి గాని, రైతాంగానికి, వ్యవసాయ కూలీలకి, గ్రామీణ ఉపాధి హామీలకి, పథకాలకి తగినటువంటి నిధులు కేటాయించాలని చెప్పి, ప్రజలకు ఉపయోగపడేటటువంటి రంగాల మీద నిధులు కేటాయించాలని చెప్పి వామపక్ష పార్టీలుగా, సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.